అందరికీ నమస్కారం అండి. Bachi Rao art and culture స్కూల్కి welcome అండి. బొమ్మల కొలువులు నవరాత్రుల్లో సంక్రాంతికి బొమ్మల కొలువు పెట్టే ఆచారం అనేది మన భారతదేశంలో ఉంది. అందున దక్షిణ భారతదేశంలో బొమ్మల కొలువు అనేది మనకి దసరాల్లో పెడతారు, సంక్రాంతికి కూడా పెడతారు. ముఖ్యంగా దసరాలకి 9 రోజులు బొమ్మల కొలువు అనేది పెడతారు. ఇలా దీంట్లో చూపే బొమ్మల కొలువు అనేది 9 రోజులు పెట్టి పొద్దున్న సాయంకాలం కూడా దీపం పెట్టి హారతిచ్చి పొద్దున్న నైవేద్యం పెట్టి ఇంట్లో ఏం వండుకుంటే దాంతోపాటు పిండి వంట కూడా పెడతారు. సాయంకాలం వచ్చి పండు ఏదో పెట్టుకున్నవారు సాయంత్రం కూడా శనగలని పెసరపప్పు చేసి పెడతారు. లేదు అంటే పండు పెడతారు. రెండు పూట్ల దీపం హారతి అనేది ఖచ్చితంగా ఇస్తారు. ఆ బొమ్మలకి పసుపు కుంకాలతోటి పూలతో కలసం పెట్టి ఒక చెంబు మీద కొబ్బరికాయ పెట్టి జాకెట్ కూడా పెట్టి ఆమెని మహాలక్ష్మి స్వరూపంగా, మహాసరస్వతి, మహాకాళి స్వరూపంగా భావన చేస్తారు. వైష్ణవ సాంప్రదాయంలో మహాలక్ష్మిగా పూజ చేస్తారు. శైవ సాంప్రదాయంలో గౌరిగా చేస్తారు. ఇష్టమైన వాళ్ళు సరస్వతి స్వరూపంతో కూడా ఆ కలశాన్ని పూజ చేయవచ్చు. 3 చేసి లక్ష్మీ, సరస్వతి, గౌరీ స్వరూపంతో ఇంట్లో మనం చేయవచ్చు. అలాగా రోజు కూడా దాని కుంకుమ పూజ చేస్తారు. పొద్దున్న సాయంకాలం కూడా శక్తి లేని వాళ్ళు పువ్వులతోటే చిన్నగా పూజ చేసుకోవచ్చు. తర్వాత అందరికీ కూడా విధానం ఉంటుందండి. 5 స్టెప్స్ కింద కానీ లేకపోతే 7 కానీ 9 కానీ పెడతారు. కొంతమంది 3 పెడతారు. ఒకటి పెట్టకూడదు కాబట్టి 3 కింద ఒక బల్ల కింద బల్ల కింద 3 అట్టపెట్టెలా పెట్టి పైన ఒక పట్టు చీర కానీ తెల్లటి కొత్త వస్త్రం కానీ కొత్త పట్టు చీర ఏదైనా ఒక కొత్తది ఏదైనా కొత్త వస్త్రాన్ని పైన పరిచి దాని మీద బొమ్మలు పెడతారు. మొదటగా వినాయకుడిని కలసం పెడతాం. వినాయకుడిని పెట్టి తర్వాత కలసం పెట్టి ఆ తర్వాత చంద్రబొమ్మలు అనేది ఖచ్చితంగా పెట్టాలి. ఒకటైనా చంద్రబొమ్మ ఒకటి దొరికితే ఒకటి, రెండు పెట్టాలి. దొరికితే ఒకటైనా పెట్టచ్చు. ఒకటైనా సరే బొమ్మ పెట్టిన తర్వాత మనం పెద్ద దేవతా విగ్రహాలను ఫస్ట్ పెడతాము. తర్వాత నవదుర్గలున్న అష్టలక్ష్ములు, తర్వాత లక్ష్మీనారాయణులు, కృష్ణుడు, సీతారాములు, ఇలా సౌమ్యంగా ఉన్నటువంటి శాంత స్వరూపమైనటువంటి మూర్తుల్ని పెడతారు. కాబట్టి అష్టలక్ష్ములు, లక్ష్మీనారాయణులు, కృష్ణుడు, సీతారాములు, వినాయకుడు, కుమారస్వామి ఇట్లా ఆ వైష్ణవ సాంప్రదాయంలో వైష్ణవ దేవతలు, శైవ సాంప్రదాయంలో రెండు కూడా స్మార్తులు అయితే రెండు పెడతారు. శైవం వాళ్ళు శివుల్ని పెడతారు. జనరల్గా గౌరీ మీనాక్షిని పెట్టచ్చు, కామాక్షిని ఇట్లా విగ్రహాలు అన్నపూర్ణేశ్వరి వరకు పెట్టచ్చు. అంటే ఉగ్రస్వర సింహం మీద పులి మీద ఉన్నటువంటి ఆ స్వరూపాలు అనేవి మన ప్రాంతంలో పెట్టరు. కర్ణాటక, తమిళనాడు వాళ్ళు పెడతారు. మన ఆంధ్ర ప్రాంతంలో సౌమ్య స్వరూపాలు, శాంతమూర్తుల్ని శాంతంగా ఉన్నటువంటి స్వరూప దశ అవతారాలు పెట్టచ్చు. ఆ తర్వాత వచ్చిన తర్వాత పక్షులు పెట్టుకోవచ్చు.
మొక్కలు పెట్టచ్చు. ఇలా రకరకాలుగా మనం పెట్టినా కూడా అవి కూడా శాంతంగా సౌమ్యంగా ఉన్న జంతువులే పెట్టాలి. ఉగ్ర జంతువులు పెట్టకూడదు. అంత సౌమ్యంగా శాంతంగా దానికి మనం దేవతలు బొమ్మలు అంటే దేవతా స్వరూపాలుగా భావించి పూజ చేసేటటువంటి ఆచారం ఉంది. తర్వాత ఒక రోజున అందరినీ కూడా పిలుచుకుని ఒక పేరెంటల్ లాగా అరేంజ్ చేసుకుంటారు. ఈ 9 రోజులు ఒక రోజున చేసి అందరికీ కూడా తాంబూలాలు ఇచ్చి పిల్లలకి చాక్లెట్లు వారి శక్తి కొలది సమర్పించుకుని సంబరం చేస్తారు బొమ్మలకి పేరెంటం లాగా. ఇది ఒక ఆచార భారతీయ సంస్కృతి, ఆ సాంప్రదాయం, ఆచార వ్యవహారాల్లో బొమ్మల కొలువు కూడా ఒక భాగంగా పెళ్లివారు బొమ్మలు కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా గ్రామీణ వాతావరణంలో బొమ్మలు కూడా పెట్టచ్చు. నాట్యం చేసేటటువంటి వాళ్ళు సంగీత పరికరాలు, వీణ వాయిస్తున్నటువంటి స్త్రీ భంగం ఇలాంటివి కూడా మనం పెట్టవచ్చు. ఇది దీనికి సంబంధించి మట్టి బొమ్మలు కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చెక్క బొమ్మలు కానీ ఒక రకమైన మెటీరియల్తో తమిళనాడులో చేస్తారు బొమ్మలు. ఆ బొమ్మలు కానీ మనం పెట్టుకోవచ్చు. ప్లాస్టిక్ బొమ్మలు కూడా కింద పెట్టుకోవచ్చు. పింగాణి బొమ్మలతోటి గాజు బొమ్మలు కూడా పెట్టచ్చు. అన్నీ కూడా స్టెప్ బై స్టెప్. కానీ మట్టి బొమ్మలు అనేటటువంటివి శ్రేష్టమైనటువంటివి. పైన మనం కింద బొమ్మల్లో మామూలు చిన్న చిన్న బొమ్మల్లో కూడా పెట్టి అన్నీ కూడా ఒక చోట పూజ మనం చేయాలి. రెండు పూట్ల కూడా శక్తి కొలది. ఇది ఇలాంటి బొమ్మలు అనేటటువంటి ఈ బొమ్మల కూడా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you to all. ఒక చిన్న విన్నపం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా మన శక్తి కొలది ఒక కొత్త బొమ్మ తీసుకొచ్చి పెట్టాలి అనేది ఒక ఆచారం అయితే ఉంది. కొంత ప్రాంతాల్లో కొత్త బొమ్మ కొని పెడతారు. ఒక్క కొత్త బొమ్మ అయినా బొమ్మ కొలువు పెట్టాలి అనేది ఒక ఆచారం అయితే ఉంది. అందుబాటులో ఉంటే కొత్త బొమ్మ తీసుకొచ్చి పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిది. Thank you to all. ప్రకృతి నుంచి లభించే వస్తువులతో బొమ్మలు తయారు చేసి వాటిని దేవతా స్వరూపాలుగా పూజించే ఆచారం అని గొప్ప సంస్కృతి భారతీయ సంస్కృతి.